Hello friends, welcome back to our channel Maguva Maguva. ఈరోజు ఒక సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. టేస్టీ అండ్ సింపుల్ రెసిపీ అన్నమాట. అరిటాకు వంకాయ వినే ఉంటారు. చేయడం చాలా తేలిక, అలాగే కాకుండా టేస్ట్ కూడా అదిరిపోతుందన్నమాట. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం మసాలా కలుపుకుందామండి. ఒక ప్లేట్లో one and half tablespoon కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ గరం మసాలా లేదా ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మూడు టేబుల్ స్పూన్స్ పెరుగు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఇంకా కొద్దిగా తరిగిన కరివేపాకుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా ఆయిల్ని వేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎగ్ ప్లాంట్ తీసుకుంటున్నానండి. ఎగ్ ప్లాంట్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది కదా, వంకాయలాగా పెద్ద సైజులో ఉంటుంది. సో ఎగ్ ప్లాంట్ తీసుకోవాలి. సో ఈ సైజ్ ఎగ్ ప్లాంట్ని తీసుకుంటున్నాను. ఇది ఒక పావు కేజీ ఉంటుంది. ఫస్ట్ దీనిపైన తొడిమిని కట్ చేసి నిలువుగా లేయర్స్ లాగా కట్ చేసుకోవాలి. వీలైనంత పలుచటి లేయర్స్ లాగా కట్ చేసుకుంటే మనకి బాగా కుక్ అవుతుందండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న లేయర్స్కి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ప్రతి లేయర్కి టూ సైడ్స్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న అరిటాకును తీసుకొని దానికి ఆయిల్ని అప్లై చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని రెండు భాగాలుగా డివైడ్ చేసి ఒక భాగాన్ని ఇలా లేయర్స్ లాగా ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు అరిటాకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకొని దీన్ని టై చేసుకోవాలి. థ్రెడ్తో కానీ లేదా అరిటాకు చిన్న ముక్కను తీసుకొని దాంతో కానీ ఇలా టై చేసుకోవచ్చు. ఇలా మిగిలిన పీసెస్ని కూడా వేరే అరిటాకులో ఆయిల్ రాసుకొని సేమ్ ప్రాసెస్ని ఫాలో అవ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఫోల్డ్ చేసుకుని టై చేసుకున్న అరిటాకుల్ని ఈ బాండీలో ఉంచుకోవాలి. ఇప్పుడు లిడ్ని క్లోజ్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఒక సైడ్ కుక్ అయిన తర్వాత దాన్ని జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకొని సెకండ్ సైడ్ కూడా కుక్ చేసుకోవాలి. సో ఈ స్టేజ్లో కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లిడ్ని క్లోజ్ చేసుకొని సెకండ్ సైడ్ కూడా కుక్ చేసుకోవాలి. ఈచ్ సైడ్ కుక్ అవడానికి మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇదిగోండి మనకి అరిటాకుల్లో వంకాయ రెడీ అయిపోయింది. Easy and super tasty recipe అన్నమాట. మనకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, అలాగే ఈజీగా సింపుల్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మనకి కుక్ అవుతున్నప్పుడే ఆ స్మెల్కి మనకి తినేయాలన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. సో అంత యమ్మీగా ఉంటుంది. సో తప్పకుండా లేట్ చేయకుండా ఈ రెసిపీ అయితే మీరు ఇంటి దగ్గర ట్రై చేయండి. దీన్ని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే అబ్బా, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదండి. మనం బిర్యానీలో కూడా ఈ రెసిపీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేను చూపించిన ఈ వంకాయ సైజుకి ఇద్దరికి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో లేట్ చేయకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Maguva Maguva ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.